శ్రీ రంగనాథ ramayanam దేవతల విష్ణు స్తుతి. లోకకంటకుడైన రావణుణ్ణి వధించే ఉపాయం ఆలోచించుమని దేవతలు బ్రహ్మదేవుణ్ణి మొరపెట్టుకోగా వారి బాధంతా తన మనసులో గ్రహించిన బ్రహ్మదేవుడు వారిని చూసి రాక్షసులచే గాని, బలవంతులచే గాని, యక్షులచే గాని, పక్షులచే గాని రావణుడు చావడు. వాడు వరమడుగునప్పుడు నరునిచే చావు రాకుండా కోరలేదు కాబట్టి వాడు నరునిచే చావగలడు. వినండి, ఆ హిరణ్యకశిపుణ్ణి నారాయణుడు నరసింహునిగా అవతారం ఎత్తి వధించాడు. ఆ హిరణ్యకశిపుడే ఇప్పుడిలా రావణుడిగా జన్మ ఎత్తాడు. వీనిని వధించటాన్ని కోరటానికి ఆ నారాయణుణ్ణి వేడుకోవాలి మనం అని బ్రహ్మ పలుకగా దేవతలు ఆయనతో కలిసి క్షీరసాగరానికి వెళ్ళి విష్ణువును చూసి నిర్మలమైన మనస్సులతో నమస్కరించారు. కనకాక్ష శిక్ష లోకత్రయాధ్యక్ష వనజాలయ వక్ష వసుమతీ రక్ష వనజాక్ష మాకును ఎవ్వరూ లేరు దిక్కు నీ ఒక్కండవు దక్క నిక్కము ఈ మాట గోవింద పరిపూర్ణ గుణ చిదానంద దేవ జగన్మాయ దేవాదిదేవ దేవనిస్తారక దివ్య అవతార శుభమూర్తి శరణంబునుజొచ్చిన మాకున్ అభయము ఇమ్ము అంటూ దేవతలు విష్ణును స్తుతించారు.